హాయ్ ఎవ్రీవన్, కిచెన్లో అందంగా చూడ్డానికి బాగుంటుందని చెప్పి గ్లా గ్లాస్ గ్యాస్ పొయ్యిలు అందరం వాడుతున్నాం కదా. కానీ మేము కూడా అదే యూజ్ చేస్తున్నాము. కానీ కొన్ని రోజుల నుంచి ఏంటంటే ఒక్కసారిగా మంట దానంతట అదే ఆరిపోతుంది. ఒక పొయ్యికైతే అసలు మంట కూడా రావట్లేదు సరిగా. ఒక్కొక్కసారి దాని సౌండ్ వల్ల ఒక టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకెందుకు ఇంత రిస్క్ తీసుకొని దీన్ని వాడడం అంత అవసరమా అని చెప్పి ఇంకా వన్ టౌన్కి అయితే బయలుదేరిపోయాం, స్టీల్ గ్యాస్ పొయ్యే తీసుకుందాము అని చెప్పి. ఇంకా వన్ టౌన్కి వెళ్ళేసరికి బాగా రద్దీగా ఉంది. One town, Vijayawada one town సంగతి తెలిసిందే కదా. ఇంకా ఫైనల్లీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మాకు మూడు రకాల గ్యాస్ పొయ్యిలు అయితే చూపించారు. పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు అండ్ అలాగే మూడు వేల ఐదు వందలు. వెయిట్లో తేడా ఉందన్నమాట. అండ్ అలాగే మూడు వేల ఐదు వందలు వెయిట్ బాగుంది అండ్ పొయ్యి కూడా అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఫైనల్లీ మూడు వేల ఐదు వందలదే ఇంకా ఫైనల్ చేసి తీసుకుని అయితే వచ్చేసాము. ఇంతకీ గ్లాస్ది బెటర్ అంటారా, స్టీల్ది బెటర్ అంటారా? మీరే చెప్పండి. సో కామెంట్ సెక్షన్లోకి వచ్చి చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.